Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు నమస్కారం అండి. ఈరోజు మనం కేసరపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఈ మన వరిలో Paddy Harvester ను ఉపయోగించి రైతులు కటింగ్ చేసుకోవటం ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉంది. మన పాత పద్ధతిలో రైతులు ఏదైతే మన కట్టేత వేసి మనుషులను పెట్టి చేపించటం వల్ల ఎంత ఖర్చు అవుతుంది, ఈ Paddy Harvester చేత కోపించడం వల్ల ఎంత సేవింగ్ అవుతుంది అనేది Paddy Harvester తో వరి కోపించిన రైతు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ తేడాలు అనేది ఎంతవరకు ఖర్చు సేవింగ్స్ అవుతుంది అనేది వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు కిరణ్ కుమార్ అండి. మాది కేసరపల్లి అండి. ఇక్కడ
ఈ వరి ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి?
మాది సొంత భూమి అండి. ఇక్కడ ఒక 10-15 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నామండి ఈ వ్యవసాయం మొత్తం. ఇది సార్వాగా అయితే వరి వేస్తామండి.
ఓకే.
ఈ దాళవాకి వచ్చి ఏమైనా పైరు వేస్తామండి.
ఈ వరి ఎన్ని ఎకరాలు వేస్తున్నారండి మామూలుగా ప్రతి సంవత్సరం?
మాకు ఇక్కడ సొంతది 5 ఎకరాలు ఉందండి. ఇంకొక 3-4 ఎకరాలు కౌలు తీసుకుని చేస్తాం. 10 ఎకరాలు అటు ఇటుగా ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా ఈ వరి కోత అనేది హార్వెస్టర్ ద్వారా ఎన్ని సంవత్సరాలు చేపిస్తున్నారు మీరు?
హార్వెస్ట్ అంటే ఇది వరకు కూలీలు బాగా వచ్చేవాళ్ళండి. గత 4-5 సంవత్సరాల నుంచి కరోనా ముందు నుంచి కూడా కొంచెం రైతులతో కాంటాక్ట్ సరిగా లేక కూలీలు కూడా ఎక్కువ రేట్ల వల్ల ఈ మిషనరీ అని సంబంధించి చేస్తున్నామండి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మిషనరీ వాడుతున్నారు? ఒక 4 సంవత్సరాలు అవుతుందా?
ఒక దగ్గర దగ్గర ఒక 5-6 సంవత్సరాల పైన అవుతుంది.
5 సంవత్సరాల నుంచి మిషనరీ వాడుతున్నారు. ఇప్పుడు ఎక్కువగా.
అంటే ఎక్కువగా ఇంతకుముందు కూలీలే చేసేవాళ్ళండి.
ఇప్పుడు దానికి దీనికి ఎంత కాస్ట్ వేరియేషన్ వస్తుందండి మామూలుగా?
కాస్ట్ అంటే ఇది ఫిక్స్డ్ రేట్ అండి మిషనరీ. కూలీలు అయితే టైంని బట్టి రేట్లు పెంచుతూ ఉంటారండి.
రేట్లు పెంచుతున్నారా?
వాతావరణాన్ని బట్టి, కూలీల కొరతను బట్టి అట్లా రేట్లు పెంచుతూ ఉంటారండి.
ఇప్పుడు ఎకరానికి ఎంత తీసుకుంటున్నారండి Paddy Harvester?
ఇది మిషనరీ అయితే మాకు 3000 అండి ఎకరానికి. గంటకి 3000 అవుతుందండి.
గంటకి.
ఇట్లా కొంచెం డ్రైగా ఉంటే ఒక గంట 10 నిమిషాలు అట్లా అయిపోతుందండి.
ఒక ఎకరానికి గంట 10 నిమిషాలు అయిపోతుంది.
అవుతుంది, 3,500 లోపు అయిపోతుందండి.
అయిపోతుంది. అదే మామూలుగా
అదే కూలీలు పెట్టుకుంటే మాకు కోతకు వచ్చి 5,000 అండి.
మళ్ళీ కట్టేత ఒక 5,000, కుప్ప నూర్పిడికి ఒక 8,000 అండి.
అబ్బో.
అంటే ఇదంతా వాతావరణం బాగుండి టైం బాగుంటే, లేదంటే కొంచెం ఎక్కువగానే అవుతుందండి,
ఈ ట్రాక్టర్ తీసుకెళ్ళిన రెండు కలిపి మొత్తం కలిపి 20,000 దాకా అయిద్ది.
20,000 అవుతుందండి. ఇది అయితే ఒక 4,000 లోపు అట్లా అయిపోతుంది.
4,000 ప్లస్ ట్రాక్టర్ అన్ని కలిపి టోటల్గా 4,000 రూపాయలు ఒక ఎకరంతో అయిపోయింది.
ఇక మొత్తం టోటల్గా అన్ని ఎకరంతో
అదే మనుషులతో చేయించుకుంటే మాత్రం 20,000 దాకా అయిద్ది. మరి దాంట్లో ఒకవేళ మనుషులతో చేయించుకుంటే మరి గడ్డి మిగిలిద్ది కదా కాస్ట్.
అవుతుందండి.
అది ఇప్పుడు ఎంత, అది ఎకరానికి ఎంత ఉందండి కాస్ట్? అది
వరిగడ్డ అయితే రేటుగానే ఉంటుంది కానీ రిస్క్ తీసుకోవటం లేదండి.
రిస్క్ తీసుకోవట్లేదు.
ఎందుకంటే రైతు అన్నాడు కౌలుకి ఎక్కువ చేస్తున్నారండి ఇప్పుడు. వాళ్ళు ఏంటంటే రైతు దగ్గర పెట్టుబడి తెచ్చుకోవటం, వెంటనే ఇచ్చేసుకోవాలని దానికి వడ్డీకి తెచ్చుకుంటున్నాడు. ఇప్పుడు ఆ రైతుకి కట్టాలండి మళ్ళీ ఒక వారం 10 రోజుల్లో డబ్బులు వస్తున్నాయి కాబట్టి వెంటనే పని అవుతుందండి. రెండోది ఏంటంటే పైరుకి అనుకూలంగా ఉంటుంది ఇట్లా మిషనరీ చేసి చేయటం వలన.
ఎట్లా?
ఇది కూడా కొంచెం డ్రై అయిపోవటం, గంటల వ్యవధి తక్కువగా ఉండటం, దానివలన చేను చేసే రైతుకి అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మరి ఈ గడ్డి ఉపయోగపడుద్ది అంటారా కోసిన తర్వాత ఇప్పుడు మిషన్ కటింగ్ చేత చేసిన గడ్డి?
ఇప్పుడు కావాలనుకున్న వాళ్ళు కొంత అమౌంట్ డబ్బులు ఇచ్చి దీని అంతా కట్టించుకుంటున్నారండి. లేదనుకుంటే మళ్ళీ మేము కట్టర్ వేసేసి దీనికి వదిలేస్తున్నామండి.
ఓకే.
ఆయ పట్టిన తర్వాత కింద ఆల్రెడీ విత్తనాలు జల్లేసామండి.
ఏది మినుము వేసుకున్నారా?
పైరు పెసలు కానీ మేము పెసలు వేసామండి.
పెసలు వేసారు. ఓకే.
దానికి ఆయ పట్టేసి దానివల్ల మొలకొచ్చేస్తాం ఈజీగా,
అప్పుడు నీ వాటర్ అని పెట్టాలా అవసరం లేదు ఇంకా?
అవసరం లేదండి. మొలక వచ్చిన ఒక 10-15 రోజులు మరీ డ్రై అయిపోతే అప్పుడు ఒక తడేసి
అంటే కట్ట వేసిన తర్వాత ఎన్ని రోజులకి మొలక వస్తుంది మీకు? మినుములు వేసి ఎన్ని రోజులు, ఇది వేసి ఎన్ని రోజులు అవుతుంది మినుములు దీంట్లో పెసలు?
3, 4, 5 రోజులకి అట్లా ఈ రోజు వేసామండి.
ఈ రోజు వేసారా?
ఈ రోజు వేసాము, వెంటనే కోత. రేపు మార్నింగ్ మళ్ళీ మేము కట్టర వేస్తామండి.
కట్ట వేపిస్తారు. కట్ట వేపించిన తర్వాత 4-5 రోజుల్లో మొలక వస్తుంది.
ఒక ఆయి పట్టిన తర్వాత ఓ వారం లోపు అటు ఇటుగా మొలక వస్తుంది.
ఆల్రెడీ చేలో కొంచెం తేమగానే ఉంది కాబట్టి
కొంచెం ఉంది కాబట్టి ఆటోమేటిక్గా వస్తుంది.
ఓకేనండి. అయితే మీకు ఈ కోపించుకోవటం వల్ల ఇప్పుడు డైరెక్ట్గా వడ్లు ఇంటికి వెళ్ళిపోయినాయి కానీ ఆరబెట్టుకొని అమ్ముకోవాలి.
ఆ రైతు సేవా కేంద్రంకి వెళ్ళి ఆ తేమ శాతం చూపించుకొని వాళ్ళు ఓకే అంటే 17 లోపు ఉండాలండి తేమ శాతం.
అవునవును.
వాళ్ళు ఓకే అంటే వెంటనే మేము బస్తాలు వాళ్ళే సంచులు ఇస్తారండి, కాటా వేయించుకొని మిల్లు వారికి వేసుకోవాలి.
ఆల్రెడీ రెగ్యులర్గా జరుగుతుందండి ఆ ప్రాసెస్. ఇప్పుడు మీ ఊర్లో ఆల్రెడీ వేరే రైతులు వేసుకుంటున్నారు అట్లా మిల్లులు?
అంటే ఇంకా కోతలు ఇప్పుడే స్టార్ట్ అయినాయండి. సాధ్యమైనంత వరకు కొన్ని కుప్పలు వేస్తున్నారు. అంటే సాంబా సన్నాలు వేసిన వాళ్ళు కుప్పలు వేసుకుంటున్నారండి.
మీరేం వెరైటీ వేసారండి ఇది?
మేము 13-18 అండి ఇది మేము వేసింది. కొంత సాంబా వేసి మేము కుప్పలు వేసామండి.
ఇప్పుడు మీరు ఎంతవరకు దిగుబడి వచ్చింది అనుకుంటున్నారు? ఆల్రెడీ చూసుకున్నారా లేకపోతే?
అంటే మేము మిషనరీ కాబట్టి మాకు ట్యాంక్కి వచ్చి 10 బస్తాలు లెక్క అండి.
ఎన్ని ట్యాంకులు అయింది మీకు?
అంటే 4.5 ట్యాంకులు అయిందండి.
అర ట్యాంకీకి కూడా ఒక 5 బస్తాలు వేసుకుంటే 40 లెక్క అయినట్టు
దాదాపు 40 వరకు వచ్చినాయి.
ఎకరానికి దిగుబడి.
అంటే బాగానే వచ్చినట్టు ఎకరానికి 40 బస్తాలు అంటే
పర్లేదండి. అంటే మాకు కొంచెం తుఫాన్లకు కూడా అందుబాటులో ఇది మెరక కాబట్టి మాకు 6-7 అట్లా వచ్చింది.
ఇప్పుడు ఆ మొన్న వచ్చిన బుడమేరు కెనాలు ఎఫెక్ట్ అనేది మీకు ఏమైనా వచ్చిందా?
మాకైతే ఏం లేదండి, మాకైతే ఏం లేదు.
ఓకే,
కొంచెం కింద అట్లా అయితే ఇబ్బంది అయింది.
వాళ్ళకి కొంచెం ఇబ్బంది. హార్వెస్టర్ వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, తొందరగా కట్ చేసుకొని వెళ్ళిపోతున్నారు.
ఇబ్బంది లేదండి, ఏం లేదండి. రైతు కూడా వెంటనే మిల్లులకి వేసేయటం, డబ్బులు కూడా వెంటనే అకౌంట్లో పడిపోవటం, రెండో పైరుకి మళ్ళీ అందుబాటులో డబ్బులు ఉండటం అట్లా ఈజీ అవుతుందండి మాకు ఈ మిషనరీ వల్ల.
మిల్లులు సో ఈజీ అవుతుంది. అవును, మిషనరీ వల్ల. ఇదండి మన రైతు కిరణ్ కుమార్ గారు చెప్తుంది. గత 10 సంవత్సరాల కాలంలో వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఒక 4-5 సంవత్సరాల నుంచి మిషనరీ వల్ల లాభాలు తెలుసుకొని ప్రతి సంవత్సరం ఇక ఈ మిషన్ మీద ఆధారపడి వరి కటింగ్ చేయించుకోవడం జరుగుతుంది. దీనివల్ల మెయిన్ ఉపయోగాలు ఏం చెప్తున్నారంటే సమయం ఆదా అవుతుంది, కూలీల ఖర్చు ఉండదు. ఒక గంట గంటన్నరలోనే ఒక ఎకరంలో మనకి వరి మొత్తం కోసేసి వడ్లు ఇంటికి చేర్చుకోవడం జరుగుతుంది. ఒక 1-2 రోజులు తేమ శాతాన్ని బట్టి ఆరబెట్టుకొని ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా సేల్ చేసుకోవడం జరుగుతుంది. ఆ వచ్చిన డబ్బులతో మళ్ళీ నెక్స్ట్ పంటకు కూడా ఎమ్మటనే పెట్టుబడి పెట్టుకునే విధంగా కూడా వీళ్ళకి అవకాశం ఉందని చెప్తున్నారు. ఇదే విధంగా ప్రతి రైతు మిషనరీ ఉపయోగాలు తెలుసుకొని మీ పంట దిగుబడులు ఎక్కువ రేటుకి అమ్ముకునే విధంగా చేసుకోవాలని కోరుకుంటున్నాము.